Hi hello our gardener Sujatha, welcome to S.P.Garden. నేను ఇవాళ మీకు సంవత్సరం అంతా నిల్వ ఉండే విధంగా ఈ పెద్ద ఉసిరికాయలతో పచ్చడి ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియో. ప్లీజ్ నా వీడియో కనుక చూస్తుంటే లైక్ చేయండి, మీ లైక్ అనేది నాకు చాలా అవసరం. ఇదిగోండి, ఇలా 1 కేజీ అయితే నేను ఉసిరికాయలు తీసుకున్నాను. దానికి మూడు పక్కల అయితే 3 ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ 200 గ్రామ్స్ అయితే చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండులో పీసు అలాంటివన్నీ ఉంటాయి కదా, పీచు లేకుండా చెత్త చెదారం అంతా తీసేసి చక్కగా ఫైన్గా తీసుకుని ఉంచుకోవాలి. ఇలా అయితే ఒకసారి వాష్ చేసుకోండి, ఎందుకంటే ఇది బయట నుంచి తెచ్చుకుంటాం కదా. సో ఒకసారి కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి అయితే దీన్ని కొంచెం ఉడకబెట్టుకోండి. నేనైతే ఉడకబెడతాను, ఇది నాకు మా ఇంటి దగ్గర చెప్పిన విధానాన్ని బట్టి అయితే నేను ఉడకబెడతానండి. ఇదిగో అలా ప్యాన్ తీసుకోండి. తీసుకుని దాంట్లో కొంచెం పప్పు నూనె పోసుకోవాలండి. నేను ఆల్రెడీ చెప్తా ఉంటా కదా, పప్పు నూనె పచ్చళ్ళకైతే చాలా బాగుంటుంది అనమాట. పావు లీటర్ అయితే ఇలా వేరుశనగ పప్పు నూనె తీసుకున్నాను. ఇది కొంచెం హీట్ అవుతుంది కదా, ఇది వేడెక్కే లోపు దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు ఏంటంటే మనకి ముక్కలు వేగేటప్పుడు ఇదిగా ఉంటాయి. అంటే నేను ఇప్పుడు ఉసిరికాయల్ని వేయించి చేస్తున్నాను. కొంతమంది అయితే వేయించుకోకుండా ఇలాగ పచ్చివి పచ్చిగానే చేసి పట్టుకుంటారనమాట. బట్ నేను ఇదైతే 1 or 2 డేస్లో తినేసే విధంగా కావాలి కాబట్టి నేను ఇలా వేయించాను. మనకి మూడో రోజున తినడానికి అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఇలా వేయించుకుంటే లైట్గా వేయించుకోవాలండి, ఒక 1 మినిట్, అంతమించి ఎక్కువ వేయించకూడదు, మళ్ళీ ముక్క మెత్తబడిపోతుంది. వేయించుకొని ఇలా మొత్తం అన్నీ వేయించేసుకోవాలి. దీంట్లో అయితే పసుపు వేసుకోవాలి కంపల్సరీ. ఇక్కడ చింతపండు ఉడకబట్టింది కదా, దీన్ని అయితే కొంచెం ఉడకబెట్టుకుంటున్నాను. ఇది ఆరాలి కదా, పక్కన తీసి పక్కన పెట్టేసుకుంటే ఆరుతూ ఉంటుంది. మనం ఈ లోపు ఈ ఉసిరికాయలు అనేది వేయించుకుంటూ ఉంటే ఇది బ్రౌనిష్ కలర్ వచ్చింది కదా లైట్గా, సో తీసేయచ్చు. ఇది వేగిన తర్వాత తీసేసుకోవాలి. తీసుకుని పక్కన మామూలుగా చిల్లులు బుట్ట ఉంటుంది కదా, ఆ బుట్టలో అయితే వేసుకుంటే దాంట్లో ఆరుతూ ఉంటుంది అనమాట. ఆ ఆయిల్ అనేది ఆ ముక్క మనం కట్ చేసాం కదా, దాన్ని పీల్చుకొని ముక్క అనేది గట్టిగా ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అందుకని అయితే వేయించుకుంటాను నేను.
మనకి మూడో రోజునే తినాలి అనుకుంటే ఇలా వేయించుకోవాలండి. లేదు 4 రోజులు లేట్ అయినా పర్లేదు అనుకుంటే కాయల్ని ఘాటు పెట్టి దాన్ని డైరెక్ట్గా పచ్చడి పట్టేసుకోవచ్చు. అది ఉంటుంది, బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం లేటుగా తినడానికి అనేది అవుతుంది అన్నమాట. మనకి మొక్కకి అన్నీ పట్టి ఊరి ఎంత టైం పడుతుంది కదా, అందుకని ఒక వారం 10 రోజులు అయితే పడుతుంది. ఇది అయితే మూడో రోజునే వేసుకుని తినడానికి వీలుగా ఉంటుంది అనమాట. అందుకని అయితే వేయించి ఇలా పట్టుకోవాలి. నేనైతే అయిపోవడానికే కాబట్టి ఇలాగా పట్టేసుకున్నాను. మీరు మీ ఇదిని బట్టి దాన్ని ప్రిఫర్ చేసుకోండి. ఇలా మొత్తం మనం తీసుకున్న కేజీ ఉసిరికాయలని అయితే వేయించేసుకొని తీసేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఆరాలండి. ఆరేలోపు మనం ఈ చింతపండు ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని అయితే కొంచెం మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకుందాం. మొత్తం మనం తీసుకున్నాం కదా 200 గ్రామ్స్, 200 గ్రామ్స్ కూడా చక్కగా మెత్తటి పేస్ట్ చేసేసుకోవాలి మిక్సీలో. అంటే ఇక్కడ మిక్సీ ఉంది కాబట్టి మిక్సీలో, రోలు ఉన్న వాళ్ళు రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. ఇంకొంచెం ఇంకోసారి వేద్దామండి. ఏదో మెత్తటి పేస్ట్ వచ్చేసింది కదా, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ గిన్నె ఆల్రెడీ ఉడకబెట్టాం కదా, ఆ గిన్నెలోకి అయితే తీసేసుకుందాం అండి. ఇది చూసారా, అలా మెత్తటి పేస్ట్ వస్తే ఏమవుద్దంటే మనకి ముక్కల మధ్యన గుజ్జు అనేది బాగుంటుంది అనమాట. అందుకని ఇలా మెత్తగా పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం పచ్చడి కలిపేసుకుందాము. ఇలా పెద్దది బాణీ అయితే తీసుకోండి. దీంట్లో అయితే మనం తీసుకున్నాను ఉసిరికాయలన్నీ వేయించుకుని పెట్టుకున్నాం కదా, ఆ వేయించి పెట్టుకున్న ఉసిరికాయలన్నీ వేసేసుకోవాలి. నేనైతే ఇది కారం ప్యాకెట్ తెప్పించాను, ఎందుకంటే ఇది అన్సీజన్ కదా, ఇంకా నేను కారాలు అవి రెడీ చేసుకోలేదు, అందుకని ప్యాకింగ్ తెప్పించాను. ఇదైతే చాలా బాగుంది. ప్యాకెట్లో కారం అయితే మంచి రెడ్ కలర్లో చాలా బాగుందండి. ఆల్రెడీ నిమ్మకాయ పచ్చడి పట్టాను, దాంట్లో కూడా బాగుంది. ఇలా అయితే 2 బౌల్స్ అయితే నేను కారం తీసుకుంటున్నాను. ఈ కారం అనేది మన ఇష్టం అండి, తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే 2 బౌల్స్ మాత్రమే తీసుకున్నాను. ఇది నేను కుడి చేత్తోటే చేస్తానండి, బట్ అది కెమెరా ఆపోజిట్లో ఉండడంతో అలా మీకు ఎడం చేత్తో ఉప్పు తీసుకుంటున్నట్టు అనిపిస్తుంది కదా, ఎడం చేత్తో ఉప్పు తీసుకోకూడదు ఇదేంటి అనుకుంటారని చెప్తున్నా. ఉప్పు అయితే నేను కొంచెం తగ్గించే వేసానండి, ఎందుకంటే మనం మూడో రోజు కలిపేటప్పుడు మళ్ళీ వేసుకుంటాం కదా. ఇది ఆవు పిండి మెంతిపిండి కలిపి ఒక 2 స్పూన్సే వేసుకున్నాను. నేనైతే మూడో రోజున మళ్ళీ కలుపుకుంటాను అనమాట, అందుకని చెప్పేసి ఇప్పుడు తక్కువ వేసుకున్నాను.
ఇది వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయ కూడా నేను ఎక్కువ పరిమాణంలో అయితే తీసుకుంటానండి, ఎందుకంటే వెల్లుల్లిపాయ మంచిది కదా అన్నిటికీ. ఆ సువాసన కూడా వస్తుంది వెల్లుల్లిపాయ ఆవు పిండి మెంతిపిండి వల్ల, అందుకని చెప్పేసి అయితే నేను తీసుకున్నాను. దీంట్లో మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు గుజ్జు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని అన్నీ కలిపేసి అయితే బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. నేను ఇది కుడి చేత్తోటే చేస్తున్నానండి, ఎడం చేయి కాదు. అది కెమెరా తీసేవాళ్ళాక నాకు నేనే క్యామ్ చేసుకోవడం వల్ల అలాగా రివర్స్లో వచ్చింది, ఎడం చేయి కాదు అది. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇదైతే మనం ముక్కలు వేయించింది కాకుండా మళ్ళీ వేరే కొంచెం పసుపు వేసి కొంచెం లైట్గా గోరువెచ్చగా చేసి పెట్టుకున్నానండి, అదనమాట ఇది. దాన్ని అయితే వేసేసి ఆయిల్ కూడా బాగా ముక్కలకి అనేది బాగా పట్టించుకోవాలి. ఇవన్నీ బాగా అంతా కలిసేలాగా పట్టేసుకుని కలిపేసుకుని చేసుకోవాలి. ఉప్పు కారాలు ఏమన్నా సరిపోయినా సరిపోకపోయినా మూడో రోజు మళ్ళీ మనం కలుపుకుంటాం కదా, అప్పుడు చూసి వేసుకోవచ్చు అనమాట. మనకి ఉసిరికాయలో హై రిచ్ సి విటమిన్. ఉసిరికాయ తిన్న తర్వాత కొంచెం వాటర్ తీసుకున్నాం అనుకోండి, వాటర్ కూడా మనకి తీయగా అనిపిస్తుంది అనమాట. పచ్చి ఉసిరికాయల్ని ముక్కలుగా కోసి ఆరబెట్టుకుని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇదిగోండి రెడీ అయిపోయింది పచ్చడి. ఎంతో రుచికరమైన సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ అండి. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే బాగుంటుంది. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.